మంచి మూవీ ఇది. ఓవరాల్గా మంచి కామెడీ టైమింగ్స్ అంత బ్రహ్మాండంగా ఉంది. అందరు కలిసి బ్రహ్మాండంగా చూడొచ్చు మూవీని.
సత్య గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ? బ్రహ్మాండంగా ఉంది. వాడు సత్య is fantastic, వాడు కమేడియన్ సూపర్, బ్రహ్మాండంగా ఉంది. ఈ మేడం ఇక క్లైమాక్స్ ఏం కావాలి మేడం? ఇప్పుడు మనకి ప్ర ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్స్ ఉంటుంది. ఆ పర్సెప్షన్ బేస్ మీద ఈ క్లైమాక్స్ ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బా బాగుంటుంది అని కాదు కదా. ఒక డైరెక్టర్ ఒక మూవీ తీసినారు, దాంట్లో what good what best we can see అనేది చూసుకోవాలి అంతే.
చాలా మంది లేడీస్‌కి ఇందులో వచ్చే మెసేజ్ నచ్చలేదని చెప్పి చెప్తున్నారు.
మెసేజెస్ ఏముంటాయి మేడం? మూవీస్ నుంచి మెసేజెస్ ఏం తీసుకుంటారు? మెసేజెస్ కావాలంటే మెసేజ్ ఓరియంటెడ్ బుక్స్ చూసుకోండి, భగవద్గీత, రామాయణము, సమ్ అదర్ బుక్స్ చూడండి. సినిమాల నుంచి మెసేజ్ ఏం కావాలి? Cinema is for entertainment purpose. బ్రహ్మాండంగా ఒక entertainment purpose two and half hours మూవీని హ్యాపీగా ఎంజాయ్ చేసి దాంట్లో ఉన్న ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దాని నుంచి మోటివేషన్ తీసుకొని, ఇప్పుడు టెర్రర్ మూవీస్ ఉంటాయి, హారర్ మూవీస్ ఉంటాయి, దాని నుంచి మనం ఏం తీసుకుంటాం మోటివేషన్, ఏం మెసేజెస్ కావాలి?
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ బ్రహ్మాండంగా ఉంది. భీమ్స్ గారు బ్రహ్మాండంగా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ కానీ సాంగ్ కానీ సాంగ్స్ కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎక్కడన్నా బోరింగ్‌గా అనిపించిందా?
బోరింగ్ అంటే కొంచెం లాగ్ ఉంటుంది. అందరూ ఇప్పుడు అందరూ ప్రశాంత్ నీల్లాగా తీయాలి, అందరు రాజమౌళి లాగా తీయాలి అని అంటే కాదు. ఇప్పుడు మీ లోపల ఒక స్కిల్ ఉంటుంది, వాళ్ళ లోపల ఒక స్కిల్ ఉంటుంది. ఎవరి ప్రొడక్షన్ వాళ్ళది, అంతే తప్ప. నేను త్రీ ఇస్తాను, three out of five. Thank you. Thank.
So భర్త మహాశయులకు విజ్ఞప్తి అని ఎందుకు చెప్పారంటే, ఎన్నో టెంప్టేషన్స్ ఉంటాయి, బట్ మీ ఫ్యామిలీ లైఫ్ స్టెబిలిటీ చూసుకోండి, సొసైటీలో మీ ఇమేజ్ చూసుకోండి, మీ మనసులో ఉండే చిలిపి వ్యక్తి ఎటువంటి డిస్టర్బెన్సెస్ చేసినా కేర్ఫుల్గా ఉండండి అని ఒక గుడ్ మెసేజ్ చాలా ఎంటర్టైన్మెంట్ వేలో చాలా తమాషాగా తీసుకెళ్తూ చెప్పాడు. అట్ the same time ఒక కమర్షియల్ సినిమాకి, ఒక సంక్రాంతికి ఆడియన్స్ వచ్చి చూడాలనుకుంటే ఏమేమి ఉండాలనుకుంటారు అంటే కొంచెం family sentiment, wife and husband romance, అలాంటివన్నీ చూపిస్తూ చాలా చక్కగా తీసుకెళ్ళాడు. ఎస్పెషల్లీ మాటలు, డైలాగ్స్ మీద ప్లే చేశారు, ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ మీద ప్లే చేశారు. అండ్
అంటే చాలా మంది లేడీస్‌కి నచ్చట్లేదు. రాంగ్ మెసేజ్‌గా తీసుకుంటున్నారు. వాళ్ళకేం చెప్తారు?
అంటే ఇప్పుడు చెడు అనేది ఏంటో చూపిస్తేనే కదా మనం మంచి అనేది ఏంటో చెప్పగలం. అంటే అందుకని ఫస్ట్ ఒక ఒక మిస్టేక్ అంటే రెండు ఎవరు మిస్టేక్ చేయకండి అని చెప్తూనే, అంటే ప్రాక్టికల్గా మాట్లాడదాం మనం. ఇవాళ అబ్బాయిలు జెంట్స్ ఎవరు పెళ్ళైన వాళ్ళు ఎవరు తప్పులు చేయట్లేదా? అలా లేదు కదా. సమాజం ఉన్నదే ప్రాక్టికల్గా ఉన్న ప్రాబ్లమ్ అని చెప్తూ దాని నుంచి భర్తలు ఎలా తప్పించుకోవాలి, ఇటువంటి సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు భార్యలు ఎలా హ్యాండిల్ చేసుకోవాలనేది ఒక ప్రాక్టికల్ వేలో చెప్పాడు. మోరల్స్ అందరూ మాట్లాడతారు, ఎవరన్నా అందరూ సమాజంలో అందరూ మోరల్గా ఉండగలరా నిజంగా? Is it really possible? It's not. ప్రాక్టికల్గా ఉన్న ప్రాబ్లమ్ని కరెక్ట్గా ఒక కామిక్ వేలో హ్యాండిల్ చేస్తూ ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. So it's a fantastic movie. ఖచ్చితంగా లేడీస్ కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఆ, ఎటు మిస్టేకులు చేస్తే ఆ, ఒక అందమైన మన ఒక మా ఒక సౌందర్యవతి లాంటి అందమైన భార్య కాళికాదేవిగా అవతారం ఎత్తి ఎలా కాలి కింద తొక్కుతుందో ఒక భయం ఉండాలి మగాళ్ళందరికీ అన్న వేలో ట్రీట్ చేసి బ్రహ్మాండంగా చూపించాడు సినిమా.
మూవీ అయితే ఎక్సలెంట్ ఉందండి. రవితేజ యాక్టింగ్ చాలా బాగుంది. Full length comedy movie, family అందరూ వచ్చి చూడదగ్గ మూవీ. ఎందుకంటే ఇది ఓరియంటెడ్, ముఖ్యంగా ఏంటంటే భార్యాభర్తలు, ప్రతి భార్య భర్త వచ్చి చూడాల్సిన సినిమా, మెసేజ్ ఓరియంటెడ్. ఇప్పుడు భార్యకి తెలియకుండా భర్తలు చేసే పనులేంటి, అలా చేస్తే భార్య ఎలా రియాక్ట్ అవుతుంది అనే విషయం చూపించారు.
అంటే చాలా మంది లేడీస్‌కి ఇందులో ఇచ్చిన మెసేజ్ నచ్చట్లేదు. సో దాని గురించి ఏం చెప్తారు?
మెసేజ్ లేడీసే ఇచ్చారు మేడం, మెసేజ్ ఇచ్చిందే లేడీసు. అంటే ఇప్పుడు ఒక భర్త, ఇప్పుడు భార్య తప్పు చేస్తుంది, భర్త తప్పు చేస్తుంది, దాన్ని ఎలా కవర్ చేసుకుంటారు అనేది మనకి సొసైటీలో జరుగుతున్న విషయం. కానీ జరిగిన దాన్ని ఓపెన్గా ఒప్పుకుని నేను ఇది చేశాను, మనం ఇలా ఉందాం అనే మెసేజ్ ఇచ్చారు. అది గుడ్ అనమాట. ఈ సంక్రాంతికి super hit movie. Family మ్యూజిక్ చాలా బాగుంది, ప్రతి సాంగ్స్ బాగున్నాయి, డాన్స్ బాగుంది, కాస్ట్యూమ్స్ కానీ లొకేషన్స్ అయితే హైలైట్ సినిమాకి.
Music ఎలా అనిపించింది? లాస్ట్‌లో పబ్‌లో రవితేజ గారు సీరియల్ సాంగ్స్ యూజ్ చేసి డాన్స్ చేశారు కదా! అది ఎలా అనిపించింది?
అది అది మన కార్తీక దీపం సీరియల్లో ఈ అన్ని బిట్లన్నీ తీసుకుని సాంగ్ చేశారు, అది హైలైట్ సాంగ్. ఇంతవరకు ఏ సినిమా ఇండస్ట్రీలో ఏ సినిమాలో కూడా ఇలాంటి క్లిప్పింగ్ లేదు, ఈ సాంగ్ రాలేదు, ఈ టైప్ సాంగ్. కానీ ఎక్సలెంట్గా ఉంది మూవీ. కాకపోతే ఏంటంటే కొంతమంది లేడీస్ ఏమన్నారంటే ఇది పిల్లలు చూడకూడదు అది ఇది అన్న, మెయిన్ కిడ్స్ని తీసుకురావాలి ఈ సినిమాకి, అంత ఎంజాయ్ చేస్తారు, అంత కామెడీ ఉంది.
ఇద్దరు హీరోయిన్స్ ఎలా చేశారు?
హీరోయిన్స్ మాత్రం ఎక్సలెంట్ మేడం.
ఎందుకని రీసెంట్‌గా వస్తున్న ప్రతి సినిమాలో ఇద్దరిద్దరిని, ముగ్గురిని, ముగ్గురిని పెడుతున్నారు హీరోయిన్స్?
అంటే యాక్చువల్గా ముగ్గురు ముగ్గురిని పెట్టమంటే కథను బట్టి డిమాండ్ చేయటం. ఈ కథకి ఇద్దరు ఖచ్చితంగా కావాలి, భర్త మహాశయులకి విజ్ఞప్తి అంటే ఇద్దరు కావాలి. కనుక రవితేజ తీసుకున్న స్టోరీ మంచిది, డైరెక్టర్ కూడా స్క్రీన్ ప్లే బాగా చేశారు, ఎక్కడ కూడా వల్గర్ లేదు, ఫ్యామిలీ ఓరియంటెడ్. ఈ సంక్రాంతికి ఫుల్ మీల్స్.
సో రవితేజ గారు
కాకపోతే ఏందంటే వచ్చే ప్రతి ఒక్క డైరెక్టరు రవితేజని ఎలా చూపించాలనుకుంటున్నారో అలా చూపించలేకపోతున్నారు. చాలామంది ఎవరైనా సరే రవితేజ అనేది ఒక చిన్న హీరో అనుకుంటున్నారు కానీ రవితేజ చాలా ఆయన ఎనర్జీ లెవెల్స్‌కి, ఆయన చేసే పర్ఫార్మెన్స్‌కి ఆయనకు మంచి మంచి డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు. కానీ ఆయన కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి ఆయన మీరు హ్మ్, డైరెక్టర్స్ ప్రూవ్ చేసుకోవాలి అది. ఆయన ఎలా చేయాలి ఏంటి?
మూవీ మేమందరం కూడా చూడడం జరిగింది. కామెడీగా ఉంది. బావుంది కదా! మీకెందుకు నన్ను నచ్చలేదు?
నచ్చలేదు అని అనట్లేదు మేడం. నచ్చింది. సినిమా బావుంది. ఓకే. మరీ అంత బావుందని కాదు, అంత బాగాలేదు అని కాదు. ఏదైనా సరే డైరెక్టర్ చేతిలోనే ఉంటుంది. రవితేజ అనేది ఆయన లె ఎనర్జీ లెవెల్స్, ఆయన యాక్టింగ్ లెవెల్స్ వేరే ఉంటాయి. చాలా బావుంటది ఆయనది. ప్రతి మూవీ ఆయన బాగానే ఉంటాయి. కానీ ఏదైనా సరే డైరెక్టర్స్ కొత్త డైరెక్టర్స్ తీయడం వల్ల ఆయన
అంటే అందరూ డైరెక్టర్స్ ఒకేలా తీయరు. అలాగే అన్ని మూవీస్ ఒకేలా ఉండవు కదా!
అంతేనండి. అవునండి. ఇప్పుడు ర రవితేజని పెట్టి ఒక విక్రమార్కుడు, ఒక రాజమౌళినే, ఒక ఎస్ఎస్ రాజమౌళిని డామినేట్ చేసిన హీరో ఆయన. ఎస్ఎస్ రాజమౌళినే డామినేట్ చేసిన హీరో అతను. అతనికి ఇట్లా రెగ్యులర్ ఫ్లాప్స్ వస్తున్నాయంటే కారణం ఎవరు? రవితేజనా లేకపోతే డైరెక్టర్సా? డైరెక్టర్సే, ఎగ్జాక్ట్లీ డైరెక్టర్సే ఉంటారు. వాళ్ళు ఈయనను ఎలా అంటే ఫస్ట్ ఇండస్ట్రీలోకి రావాలి అని అంటే ఆయనను వాడుకుంటున్నారు అంతా. ఆయనను వాడుకొని ఇండస్ట్రీలోకి వస్తున్నారు. మిరాయి మిరాయి దానికంటే ముందు తీసిన సినిమా అయిన ఈగల్, ఈగల్ ఫ్లాప్.
ఫ్యాన్స్‌కైనా నచ్చుతుందా?
తర్వాత తీసిన
ఎల్ ఎలా ఉంది అన్న మూవీ?
హయ్యర్ ఎక్స్ చెప్పండి, అడగండి. పర్వాలేదండి, చూడొచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు. కానీ హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని మాత్రం దయచేసి సినిమాకి రాకండి. సో అన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వాలంటే కావు. సో మన వరశంకర వరప్రసాద్ గారు సూపర్ హిట్ అయ్యింది, సంక్రాంతి బరిలో నిలిచింది. కానీ ఇది నిలిచకపోవచ్చు, కానీ చూడండి, అన్ని సినిమాలు ఆదరించాలి, అందరు ఆడియన్స్ రావాలి. బేసిక్గా ఏంటంటే ప్ర రవితేజ గారు అనగానే మాస్ లేదంటే ఫైట్లు అవి బాగా ఎక్స్ హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కానీ అన్నీ అలా ఉండవు కదండి. సో కొత్త జానర్లో తీశారు,
లాస్ట్‌లో సీరియల్స్‌లో పాటలు యూజ్ చేశారు కదా! ఎలా అనిపించింది?
ట్రై చేశారండి. ఇప్పుడు కొత్తగా కామెడీ పండించడం ట్రై చేశారు కానీ అవ్వలేదు. సో చూడొచ్చు, పర్వాలేదు. సో రవితేజ గారు ఫ్యాన్స్ మరి పక్కా చూస్తారు. అలాగనే అందరూ రండి, అందరూ రండి. ఎందుకంటే ఇవాళ అంత జనాలు కూడా మీరు చూసారు, అంత జనాలు కూడా కనపడలేదు. సో అదండి,
మిగతా ఎలిమెంట్స్ అన్ని ఎలా అనిపించాయి?
పర్వాలేదు సార్. అదే చెప్తున్నాం కదా, మనం ఒకసారి చూడొచ్చు, ఒకసారి చూడదగ్గ సినిమా. సో రవితేజ గారు అంటే మాసు లేదంటే క్లాస్ అలా ఎక్స్పెక్ట్ చేసి పెట్టుకుని రాకండి దయచేసి. అన్నీ ప్రభాస్ లాగా బాహుబలి తీయాలంటే ఏ డైరెక్టర్ తీయలేడు, ఎవరి వల్ల కాదు.
Thank you. ఎలా అనిపించింది bro movie?
First of all నేనైతే ఒక ఫ్యాన్గా డిసప్పాయింట్ అయ్యాను. అసలు ఎక్స్పెక్టేషన్ వేరే ఉండే, అసలు స్టోరీ అసలు ఏం లేదు. ఒక సీరియల్ కార్తీక దీపం అనే సాంగ్ మాత్రం అయితే ఏదో ఎక్కువ ఉంటుంది అనుకున్నా, కానీ ఆ సాంగ్ వింటుంటే కూడా బోర్గా ఫీల్ అయ్యాను ఫస్ట్. అసలు ఆ సాంగ్ ఎంచుకోవడం, ఒక సీరియల్ సాంగ్స్ ఎంచుకోవడం కూడా బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్షన్ బాగాలేదు, అండ్ ప్రతి ఒక్క యాక్టర్స్ను వాడుకున్న విధానం కూడా బాగాలేదు. అసలు నిజం చెప్పాలన్నా సినిమానే బాగాలేదు.
అందరు బావుంది, స్టోరీ బావుందని చెప్తున్నారు.
స్టోరీ బాగుందండి, కొంచెం కామెడీ అంతా పండిద్దాం అనుకున్నారు, కామెడీ లేదు. సినిమా చూడకపోతే చూడలేని చెప్పండి. చాలా మంది డిసప్పాయింట్లో ఉన్నారు. అసలు మాస్ లెవెల్లో ఒక మన మాస్ మహారాజా ఆ టైప్లో ఉండాలి, ఒక లెవెల్లో ఉండాలని అనుకున్న విక్రమార్కుడు లెవెల్లో ఉంటే వేరే ఉంటుందండి.
అంటే మూవీలో రవితేజ చెప్పారు చెప్పారంట కదా! సో, ఇంతకు ముందంతా ఫైటింగ్ సినిమాలు అవన్నీ చేశాను. సో, బోర్ కొట్టి కామెడీ మూవీ లాగా చేశాను.
కానీ ఒక మాట చెప్పాలా, రవితేజ గారు మీకు ఫ్యామిలీ మూవీ సెట్ కాలేదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు అన్నీ ఒక మాస్ లెవెల్లో ఉన్న సినిమాలు బాగున్నాయి, కానీ ఏంటంటే మీరు ఒక ఫ్యామిలీ లాగా ఫ్యామిలీ జోనర్లో అనుకున్నారు, కానీ ఫ్యామిలీ జోనర్లో ఉన్న స్టోరీ బాగాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏదంటే రొటీన్ స్టోరీ ఉంది, ఏదో బా పెళ్ళైన తర్వాత భార్యను వదిలిపెట్టి వేరే వాళ్ళని చూసుకోవడము అవసరమా? రొటీన్.
ఎలా ఉంది?
డైరెక్టర్ తప్ప అంటే యాక్టర్ కూడా చూడాలి కదా, ఆయన ఏం చేస్తున్నారు, ఎలాంటి మూవీస్ చేస్తున్నారని. I don't want to blame one actor or director or anybody. It's a whole team, they failed.
I'm sorry.
అంటే ఏం ఫెయిల్ అయ్యాయి? ఏం ఎలిమెంట్స్ నచ్చలేదు మీకు?
అసలు స్టోరీయే లేదు. There is no story. Why a man is justifying for his mistakes? There is no proper. అంటే ఒక మనిషి తప్పు చేసి దాన్ని జస్టిఫికేషన్ చేసుకోకపోగా అదర్ విమెన్ని గిల్టీగా ఫీల్ చేస్తున్నారు. I didn't like it. I didn't like that way. Yeah.
Raviteja గారు ఇలాంటిది సెలెక్ట్ చేసుకుంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Very very sad and disappointing. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అంటే వల్గర్ కామెడీ అంటున్నారా?
వల్గర్ గురించి కాదండి, చీటింగ్ని జస్టిఫై చేసి గ్లోరిఫై చేసి అంటే it's okay అనేది చెప్తుంటే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? చిన్న చిన్న పిల్లలు చూస్తున్నారు, ఫ్యామిలీస్తో వచ్చారు, వాళ్ళు ఏం నేర్చుకుంటారు? అంటే చిన్నపిల్లలకే కాదు, బయట సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? చాలా మంది ఈలలు వేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అట్లాంటి వాటికి. అంటే ఏం నేర్చుకుంటుంది, ఎక్కడికి వెళ్తుంది? అంటే టీఎఫ్ఐ ఇట్లాంటిది ఇవ్వకూడదు కదా. సో టీఎఫ్ఐ తగ్గినట్టే నాకు అనిపిస్తుంది.
అంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మూవీ చూసాం కదా అంతకుముందు, ఇట్లాంటి టైప్.
కూడా అంటే ఈవెన్ క్లైమాక్స్ we thought సోది రొటీన్గా ఎమోషనల్గా వెళ్ళిపోద్ది అనుకున్నా, అక్కడ కూడా కామెడీ పండించింది డైరెక్టర్. సో అది కొంచెం మెచ్చుకోవచ్చు. అండ్ హీరోయిన్స్ కూడా చాలా బాగా చేశారు ఇద్దరు, ఆషిక అండ్ డింపుల్ హయాతి.
చాలా మంది స్టోరీ బాలేదని చెప్తున్నారు కదా!
అంటే సి ఆ స్టోరీ అనేది కొత్తగా ఏం లేదండి, సేమ్ ఓల్డ్. మీకు ఫిలిం మొత్తం చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అంటే అది ఇది ఎక్కడో చూసామన్నట్టు అనిపిస్తుంది. బట్ what makes different అంటే మీరు ఫిలింలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. సి సి సంక్రాంతికి మనకు కావాల్సిన ఫిలిమ్స్ ఏంటి, ఫుల్ లెంత్ ఫ్యామిలీతో వచ్చామా నవ్వుకున్నామా అన్నది కావాలి, అది ఉంటుంది సినిమాలో. మీకు వచ్చి మీరు ఫుల్ లెంత్ ఫిలింని నవ్వుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే previous Rajesh I mean previous films చూసుకుంటే అయితే రవితేజ అవి అంత full full on fun films లేవు, అన్నీ మాస్ ఎక్కువ కొట్టుకోవడాలు నరక నరకడాలు ఇవి తప్పించి డిఫరెన్స్ ఏం లేదు. ఈ ఫిలింలో ఏంటంటే ఒక ఫ్యామిలీ ఒక నలుగురు వచ్చి హ్యాపీగా నవ్వుకొని నవ్వుకొని వెళ్ళిపోవచ్చు. అంటే మీకు అన్నెసరీ ఉండవు అండ్ డబుల్ మీనింగ్ డైలాగులు ఉండవు, ఒక క్లీన్ లైక్ అంటే ప్రీవియస్ డైరెక్టర్ ప్రీవియస్ ఫిలిమ్స్ లెక్క ఇది కూడా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
ఆ మ్యూజిక్ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఇచ్చారు.
హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఆషిక చాలా బాగా చేసింది.
అంటే రీసెంట్‌గా వస్తున్న మూవీస్ అన్నిట్లో కూడా ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు హీరోయిన్స్‌ని పెడుతున్నారు కదా!
ఆ ముగ్- అవును అవును
సో, బొ ఆహ్, స్టోరీ బలంగా లేకపోతే అలా పెడుతున్నారంటారా? లేకపోతే గ్లామర్ కోసం పెడుతున్నారా?
ఆ, అంటే వేరే ఫిలిం చూసుకుంటే గ్లామర్ అనిపించింది, బట్ ఈ ఫిలింలో అయితే స్టోరీకి రిలేటెడ్ ఉంది. మెయిన్గా Ashika throughout the film Ashika ఉంటుంది అండ్ తన మీదనే స్టోరీ మొత్తం రివాల్వ్ అవుతూ ఉంటుంది కాబట్టి so she got a very good role and she perform very well.
టోటల్‌గా ఎలా అనిపించింది? ఎక్కడైనా బోర్ అనిపించిందా?
లేదండి, ఎక్కడ బోర్ కాదు, బోర్ అనిపించదు. అంటే నేను ఇన్ఫ్యాక్ట్ అయితే జీరో ఎక్స్పెక్టేషన్స్, ఇది కూడా పోయే సినిమాని అనుకొని వచ్చాను. ఎందుకంటే రవితేజ ప్రీవియస్ ఫిలిమ్స్ కూడా ఎంత ఎక్స్పెక్టేషన్స్తో పోయినా సమ్వాట్ డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాయి. సో ఇది కూడా అదే ఎక్స్పెక్టేషన్తో వచ్చా, బట్ లక్కీలీ నాకు చాలా బాగా నచ్చింది. ఇన్ఫ్యాక్ట్ నాతో వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నచ్చింది. We thoroughly enjoy the film.
Thank you.
Thank.
వెళ్ళండి, మీకు ఫన్ వర్కౌట్ అవుతుంది. మ్యూజిక్ వైజ్ కూడా బాగుంది. మ్యూజిక్ is ఇది హ్యూజ్ అడ్వాంటేజ్.
ఆ!
యాక్షన్ ఇద్దరు హీరోయిన్స్ బాగున్నారు. Ashika was too cute.
అంటే స్టోరీ ఏమైనా కొత్తగా చెప్పారా?
కొత్త ఏం లేదు, మీరు చాలా మూవీస్లో చూసిన స్టోరీ, బట్ మీకు ఎక్కడ బోర్ కొట్టదు.
ఓకే.
ఎక్కడైనా సీన్ ఏమైనా స్లో అయితే మీకు ఇన్స్టెంట్గా ఏమైనా మంచి సీన్ వచ్చి సీక్వెన్స్ వచ్చి మీరు నవ్వుతారు. ఎక్కడ బోర్ కొట్టే ఏముండదు.
అంటే స్టోరీ చాలా మందికి నచ్చలేదు. కొ మంచి మెసేజ్ ఇవ్వలేదు అని చెప్తున్నారు.
నచ్చలే దా యా సంక్రాంతి మూవీస్ అంటే మెసేజ్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, కంప్లీట్లీ మెసేజ్ ఏం లేదు, బట్ డైలాగ్స్ బాగున్నాయి.
ముఖ్యంగా లేడీస్‌కి నచ్చలేదు అని చెప్తున్నారు.
లే
అంటే ఎలాంటి మెసేజ్ ఇచ్చారు మూవీలో?
లేడీస్కి అంటే అబ్బాయిలకు నచ్చదు, అమ్మాయిలకు నచ్చదు, అమ్మాయిలకు నచ్చదు, అబ్బాయిలు, అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్, మనకు తెలియదు కదా, mind set base.
Music అదంతా ఎలా అనిపించింది?
Music was huge advantage actually. Music wise చాలా బాగుంది.
Comedy.
Comedy most of the time work out అయింది. డెఫినెట్లీ థియేటర్లో వర్త్ it film.
పండగ మూవీ అనుకోవచ్చా? సంక్రాంతి పండగ?
పండగ డెఫినెట్లీ చూడొచ్చు.